మరి వచ్చినాయా? అన్నీ ఉన్నాయా సార్? అన్నీ ఉన్నాయా?
సార్ అమౌంట్ అడుగుతుంది.
సార్.
అమౌంట్ అడుగుతుంది సార్.
అమౌంట్ అడుగుతా. ఎంత?
2000.
2000? మీకు వాళ్ళకి ఇస్తారా సార్? 2000 అంటే?
ఆయన అన్నాడు కానీ నువ్వు చెప్పరా.
సార్.
ఆయన అన్నాడు కానీ నువ్వు చెప్పరా.
ఏం చెప్తా సార్, 2000 అంటే?
ఆయన అన్నాడు ఆ మాట కానీ నువ్వు ఏమంటావు చెప్పు అంటున్నా.
ఏమో, అదే ఆలోచిస్తున్నా సార్. రికార్డే కదా, దానికి కూడా అంటే ఏదో మీరంటే సరే చూసిరు చేసినారు మీరంటే ఓకే కానీ అనుకుందాం, కానీ అట్లా కూడా ఎక్కువ తక్కువ రూపాయి అటు ఇటో కానీ.
నేను అడుగుతాను కదా.
2000? అమ్మా.
అది అన్నమాట కాదు నువ్వు. 1500 సార్.
ఎంత సార్?
1500 సార్.
1500? 1500 అంటే ఇక్కడ అనిపిస్తుంది సార్. సరే, నాది పక్క పెడదాం సార్. ఈ సార్ది అయితే, మామదైతే?
ఆయన సార్కి ఏమంటుంది కానీ నాకు ఇచ్చుకోమంటా. ఆయనది సార్కి ఇచ్చేది ఏముంది కానీ నాకు ఇచ్చుకోమంటా.
మీకు ఇచ్చి మీకైతే ఎంత ఇవ్వమంటారు సార్? నాదైతే తర్వాత చూసుకుందాం నా లెక్క.
500 ఇవ్వంటారా?
సార్.
చూడు, ఆయన 500 ఇవ్వమంటారు.
500?
200. 200.
200.
మరి ఏదో తీసుకో సార్, ఏదో బాగా చేసి మీరు కూడా కొంచెం.
ఈయన సార్, ఈయన ఒక 300.
300 అటు.
ఈయన ఒక 300.
ఉన్నాయా?
300 నీ దగ్గర ఉండాలి అంటే.
నా దగ్గర లేవు, నేను తీసుకురాలే. ఉంటే నువ్వే చూడు, నాకు చిల్లరే ఉంది. పైసలు పెట్టుకొని తిరిగే జేబులలో, ఎందుకంటే నా పని అట్లాంటిది, జేబులో పైసలు పెట్టుకొని తిరిగే పని కాదు.
ఏం చేస్తారు మీరు?
తీసుకురాను. లేవు, నాకు 130 ఉన్నాయి. చిల్లర పైసలు ఉన్నాయి మళ్ళా.
ఆయన కూడా కొట్టరాదు ఎక్కువ.
సార్.
ఆయన కూడా కొట్టిన తర్వాత చేస్తాను.
అట్లా అంటారా?
మధ్యాహ్నం
సార్. అంటే
నేను చెప్తే చెప్తాను కానీ.
సార్.
చెప్పండి. ఎవరు? ఎవరైనా? బయట.
అబ్బా.